జై శ్రీరామ్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈ శ్లోకం లోపల ఉండేటువంటి పదాలన్నీ కూడా రాముల వారిని వారి బంధుజాలం, వారికి సంబంధించిన వాళ్ళు పిలిచిన పేర్లు. రామాయ వారి రాముల వారి నాన్నగారు ఎవరు? దశరథ మహారాజు. Very good. Dasharatha మహారాజు రాముల వారిని రామ అని పిలిచేవాడు. రామాయ రామభద్రాయ, రామభద్ర అని వాళ్ళ అమ్మ. ఎవరు వాళ్ళ అమ్మ? రాముల. Very good. Kausalya Devi రాముల వారిని రామభద్రాయ అని పిలిచింది. రామచంద్రాయ, రామచంద్ర అని ఎవరు పిలిచేవారు? ఆస్థానం లోపల ఉండేటువంటి ఋషులందరూ కూడా రామచంద్ర అని పిలిచేవారు. రామచంద్రాయ వేదసే, వేదసే అని ఎవరు పిలిచేవారు? వశిష్ఠ మహర్షి. వశిష్ఠ మహర్షి రాముణ్ణి వేదసే అని పిలిచేవాడు. రఘునాథాయ, రఘునాథ అని ఎవరు పిలిచేవారు? అక్కడ ఉండేటువంటి ప్రజలంతా కూడా రఘునాథ అని పిలిచేవారు. రఘునాథాయ నాథాయ, నాథ అని పిలిచింది ఎవరు? సీతమ్మవారు. సీతకు నాథుడు కదా. రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మామూలు అయోధ్యవాసులంతా సీతాపతి అని పిలిచేవారు అన్నమాట. సో ఒక శ్లోకము లోపలే రాముల వారిని స్తుతించేటువంటి పదాలన్నీ కూడా ఉన్నాయి. అంత గొప్ప ధర్మభూమిలో జన్మించినటువంటి మనం, ఈ కర్మభూమిలో జన్మించినటువంటి మనం నిజంగా ధన్యులమే, అవునా కదా? ఎవరైతే ధర్మాన్ని పాటిస్తారో వాళ్ళు బుద్ధి మాంద్యులుగా ఉండరు, చాలా తెలివి కల వాళ్ళుగా ఉంటారు. మీరందరూ కూడా అటువంటి గొప్ప భూమిలో జన్మించారు, ఈ భరతఖండంలో జన్మించారు కాబట్టి ఈ పిల్లలందరూ కూడా చాలా తెలివి కల వాళ్ళు అని నేను అనుకుంటున్నాను. అవునా కదా? అవునా? ఎవరికైనా బాగా ఇష్టమయ్యేటువంటివి కథలు. ఏ ఇంటికైనా పోతే మనం సెలవుల లోపల అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మామగారి ఇంటికి వెళ్ళినా, అక్క బావ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఓ కథ చెప్పమను, ఓ పద్యం చెప్పమను ఎవరైనా ఈ మాట అనడం సహజం. ఒక తాతకాలం లోపల ఒక తాతగారు దగ్గర తీసుకుని, తన మనవనికి చెప్పిన కథ ఎలా ఉంటుందో మనం విందాం. అనగా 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 ఒక కాకి, ఆ కాకికి దాహం వేసింది. దాహం వేసిన కాకి నీటి కోసం బాగా తిరుగుతూ ఉన్నది. కాస్త దూరంగా తిరుగుతున్నప్పుడు ఒక దగ్గర దానికి ఒక చిన్న కుండ కనబడింది. ఆ కుండ లోపల నీళ్లున్నాయి, కానీ అడుగున ఉన్నాయి. అడుగున్న నీటిని ఎలా తాగాలని ఆలోచన చేసినటువంటి కాకి ఏం చేసింది? ఏం చేసింది? వెరీ గుడ్, రాళ్ళు వేసింది. రాళ్ళు వేస్తే ఆ నీళ్లు పైకి వచ్చినాయి. నీరు అందింది కాబట్టి తాగింది. కాకి దాహం తీర్చుకుంది. అవునా కదా? ఇది తాతల కాలంలో కాకి గురించి తాతగారు చెప్పేటువంటి కథ. కాలం మారుతున్నది, మనిషి తెలివి పెరుగుతూ ఉన్నది. మనిషికి తెలివి పెరుగుతున్నది కాబట్టి జంతువులలో కూడా తెలివి పెరిగినట్టే కదా లెక్క. సో తండ్రి కాలంలోకి వచ్చేసరికి తండ్రి గారు నాన్న ఒక కథ చెప్పమంటే కథ చెప్తున్నాడు. అనగా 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 ఒక కాకి, ఆ కాకికి దాహం వేసింది. దాహం వేసినటువంటి కాకి నీటి కోసం అటు ఇటు తిరిగింది. దూరంగా ఒక కుండ కనబడింది. ఆ కుండ లోపల అడుగున నీళ్లున్నాయి. నీటిని తాగడం ఎలా అని ఆలోచన చేసింది కాకి. ఏం చేసింది? అది కాస్త ఎగిరి కుండను కాస్త తన్నింది. కుండ ఒకవైపు వంగింది. నీళ్లు ఎటువైపు అయితే వంగినాయి అటువైపు నీళ్లు వస్తాయా రావా? మూతి పెట్టింది. మూతి పెట్టింది. ఆ కాకి తన దాహం తీర్చుకున్నది. సేమ్ అదే పని, కానీ తెలివిగల కాకి ఏం పని చేసిందో చూడండి. ఇంకాస్త కాలం మారింది. తండ్రి కాలం తర్వాత ఈ పిల్లల కాలం వచ్చేసింది. పిల్లవాడు వాళ్ళ అన్నయ్యను, నా అన్నయ్య ఒక కథ చెప్పు అంటే చెప్తున్నాడు. అన్నయ్య అనగా అనగా ఒక కాకి, కాకికి దాహం వేసింది. నీటి కోసం వెతుకుతూ ఉన్నది. వెతుకుతున్న క్రమం లోపల అక్కడ కుండ కనబడ్డది. ఆ కుండ లోపల నీళ్లున్నాయి. తాగాలి ఎలా అని అనుకున్నది. అనుకున్న తడవుగానే అక్కడ ఒక పిల్లవాడు కూల్ డ్రింక్ తాగుతున్నాడు. స్ట్రా నోట్లో పెట్టుకుని తాగుతున్నాడు. చూసింది కాకి. వెంటనే ఆయన కూల్ డ్రింక్ తాగినటువంటి స్ట్రా అక్కడ పడేయగానే టకీనా స్ట్రా తీసుకొచ్చింది, కుండ లోపల పెట్టింది.
నీళ్లు తాగింది కాకి. అవునా? ఈ మూడు కాకులు తెలివి కలవే, కానీ తెలివి ఏ రేంజ్లో పెరిగిందో మనం ఆలోచించాలి. ఇవాళ పిల్లలు మీరందరూ కూడా మనము బాగా తెలివిని పెంచుకోవాలి. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించేటువంటి మార్గాలు మనం ఆలోచన చేయాలి. ఆలోచన పరంపర మనలో బాగా పెరగాలంటే మనకు ఒక గొప్ప లక్షణం ఉండాలి. ఏమి లక్షణం ఉండాలి తెలుసా? ప్రశ్నించడం రావాలి మనకు. ప్రశ్నించాలి. You question your teacher so as to elicit answers from your teacher. ప్రశ్నలు బాగా వేయండి, ప్రశ్నించండి. అప్పుడు మీలో ఒకే విషయానికి సంబంధించి, ఒకే సమస్యకు సంబంధించి ఒక క్లాస్ లోపల ఉండేటువంటి పిల్లలందరూ ఒకే ప్రశ్న వేస్తారని నేను అనుకోను. చాలా రకాల ప్రశ్నలు ఒకే సమస్యకు సంబంధించి వస్తాయి. వాటన్నిటిని విన్నటువంటి గురువు గారు ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్తుంటారు. సమస్యకు సమాధానం ఒకటే కావచ్చు, కానీ నాలుగు ప్రశ్నలను మీరు వింటారు. అంటే ఒక సమస్యను పరిష్కరించడం లోపల ఎన్ని రకాలుగా మన ఆలోచన విధానాలు ఉంటాయనేటువంటి విషయం మనకు ప్రశ్నల ద్వారా తెలుస్తుంది. ఇది తరతరాలుగా మన సనాతన ధర్మం లోపల ఉండేటువంటి గొప్ప గుణం ప్రశ్నించడం, ప్రశ్నకు జవాబు చెప్పడం. మహాభారత ఘట్టం లోపల ఇంతకుముందు పెద్దలు చెప్పిన విధంగా భగవద్గీత సారమంతా కూడా ప్రశ్న జవాబులే, ప్రశ్న జవాబులే. నరనారాయణు దివ్య భాషణం అది. నరుడు అంటే అర్జునుడు, నారాయణుడు అంటే కృష్ణ పరమాత్మ. వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంవాదమే మొత్తం భగవద్గీత. ఒక ప్రశ్న వేయడం, దానికి సమాధానం చెప్పడం, ప్రశ్నించడం, సమాధానం చెప్పడం. తద్వారా ఏమవుతుంది అంటే మన ఆలోచన విధానం బాగా పెరుగుతుంది. కాబట్టి పిల్లలు మీరు గమనించాలి, చెప్పింది వినడమే కాదు, అది ఎలా జరుగుతుంది, ఎందుకు, ఏమిటి, ఎలా అనేటువంటి క్వశ్చన్స్ మనం వేసుకుంటూ ఉండాలి. దాని ద్వారా ఎక్కువ విషయాన్ని మనం అర్థం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మనం వేసే ప్రశ్న, మనం పొందే సమాధానం మనకు మాత్రమే పరిమితం కాకుండా మన చుట్టూ ఉండేటువంటి అందరికీ కూడా అది తెలుస్తుంది. తద్వారా మనం చెప్పాలనుకున్నటువంటి జ్ఞానం ఒక స్థితి లోపల ఒకరి వద్దనే ఆగిపోకుండా ఈ జ్ఞాన పరంపర అందరికీ అందజేయబడుతుంది. కాబట్టి ప్రశ్నించడం అనేటువంటిది జ్ఞాన సముపార్జనలో అతి ముఖ్యమైనటువంటి ధర్మంగా మనం భావించాలి.
సనాతన ధర్మం గురించి మనం చెప్తున్న క్రమం లోపల ధర్మము అంటే ఏమిటి అసలు? చాలా చక్కగా పిల్లలు జవాబులు చెప్పారు. సత్యం పలకడం, చెప్పిన మాట వినడం, ఇంకేదో చేయడం, ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం జరిగేటువంటివి. దాన్ని మనం సెట్ ఆఫ్ రూల్స్. ధర్మం అంటే మనం జీవించే క్రమంలో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి నియమాల సోపానమే ధర్మం. ఈ రకంగా ఇలా ఉండాలి, ఒక తండ్రి దగ్గర కుమారుడు ఇలా ఉండాలి, తండ్రి తన పిల్లల బాగోగుల కోసం ఈ పనులు చేయాలి, ఉపాధ్యాయుడు శిష్యులను ఈ రకంగా చూడాలి, శిష్యరకం చేసేటువంటి శిష్యుడు గురువుగారి దగ్గర ఈ విధంగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం చెప్పుకునేటువంటి సనాతన గ్రంథాల ద్వారా చెప్పడం కోసం మరి మనకు అందజేయబడినటువంటివి. వాటిని తెలుసుకోవడమే సనాతన ధర్మం. ధర్మం ఎవరైనా ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత చేసేటువంటి మొదటి ప్రయత్నం మనం బ్రతకాలి. బ్రతుకు అనేటువంటి ఆలోచన విధానం జీవులన్నిటికీ ఉంటది. కేవలం మనిషికే కాకుండా మన చుట్టూ ఉండేటువంటి అన్నీ కూడా నేను జీవించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తాయి, సహజమైన గుణం. రెండోది, జీవించే క్రమంలో సుఖమయ జీవనం గడపాలి, కష్టాలు లేకుండా హాయిగా గడపాలనేటువంటి ఆలోచన ఎవరికైనా ఉంటుంది, సహజం. బ్రహ్మాండంగా ఎండ కొడుతుంది, మనం ఏసీలో ఉండాలి ఎవరైనా కోరుకునేది. లేనివాడు ఒక ఫ్యాన్ కిందనన్నా ఉండాలి. ఇది మనుషులకే కాదు, ఒక జంతువు బాగా ఎండ కొడుతుంటే చెట్టు కిందికి పోయి నిలబడుతుంది, అది దానికి సుఖం. ఆ సుఖాన్ని నేను అనుభవించాలనేటువంటి ఆలోచన సహజంగా వస్తుంది. ఈ సుఖాన్ని పొందేటువంటి క్రమం లోపల మనం పొందేటువంటి సుఖం దారి తప్పకుండా ఉండడం కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి నియమాలే మనం చెప్పుకునేటువంటి ధర్మం. ధర్మం అంటే అదే అన్నమాట. సో జీవనం లోపల మన జీవన యానంలో మనం అందరం పొందాలని కోరుకునేటువంటివి నాలుగు: ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ధర్మం అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా సెట్ ఆఫ్ రూల్స్, మనం వెనకటి నుండి మనకు మన పరంపరగా అందజేయబడినటువంటి రూల్స్ మనం పాటిస్తున్నాం. కుటుంబ వ్యవస్థ ద్వారా, బయట ఉండేటువంటి సమాజం ద్వారా, ఆచార్యుల ద్వారా, గ్రంథాల ద్వారా మనం చెప్పుకునేటువంటి మంచి విధానాలు ధర్మాలు. ఈ ధర్మమే అన్నిటికంటే మొదటిది. తర్వాత ధర్మం తర్వాత అర్థం. అర్థం అంటే డబ్బు సంపాదించడం.
ఎవరికైనా జీవనం గడవాలంటే, మన ఖర్చులు వెళ్ళాలంటే, మన అవసరాలు అన్నీ తీరాలంటే తప్పకుండా ఏం కావాలి? అర్థం కావాలి. అర్థం అంటే సంపద కావాలి. ఈ అర్థాన్ని కూడా ధర్మముతోనే సంపాదించాలి. అందుకే ధర్మము అని చెప్తున్నాడు. ధర్మం తర్వాత అర్థం, కానీ ఈ అర్థాన్ని కూడా న్యాయబద్ధంగా సంపాదించాలి. ఒక తెలివి కలవాడుగా ఒక మంచి ఉద్యోగం సంపాదించి, ఉద్యోగ విలువలు కలిగి ఉద్యోగం చేస్తూ దాని ద్వారా వచ్చినటువంటి జీతంతో నీ కుటుంబ పోషణ చేసుకోవాలి. అది రూల్ ప్రకారం నువ్వు సంపాదించినటువంటిది, అది అర్థాన్ని మనం పొందినట్టు లెక్క. అట్లా కాకుండా ఒకరిని దోపిడీ చేయాలి, మోసం చేయాలి, కోట్లు సంపాదించాలి, ఒక రోజుకే కోటీశ్వరుని కావాలి, సంపాదన అది ధర్మంతో కూడినటువంటి సంపాదన కాదు. అటువంటి సంపాదన వద్దు. కాబట్టి అర్థం కూడా ధర్మంతో కూడి ఉండాలి అని అన్నారు. ధర్మ అర్థ కామం. కామం అంటే కోరిక. సహజంగా మనిషి కోరికల పుట్ట. ఎప్పుడు సుఖమయ జీవనం గడపడం కోసం ఏ రకంగా సుఖాన్ని పొందాలనేటువంటి ఆలోచన చేయడం సహజమే. కానీ ఆ కామం కూడా, నువ్వు కోరే కోరిక కూడా ధర్మముతో కూడుకొని ఉండాలి. పిల్లవాడిలాగా విద్యాబుద్ధులు నేర్చే క్రమం లోపల ఉపాధ్యాయుల ఎడ గౌరవభావాన్ని కలిగి ఉండి తద్వారా మంచి పిల్లవాడిని అనిపించుకొని విద్యాబుద్ధులు నేర్చుకొని ఉన్నత స్థాయికి ఎదిగి ఒక ఉద్యోగాన్ని సంపాదించి తద్వారా వచ్చినటువంటి డబ్బుతోని నువ్వు సుఖాన్ని అనుభవిస్తే అది కోరిక, ధర్మం ప్రకారం నడిచినటువంటి కోరిక. ఏ రకమైన కోరికనైనా కానివ్వండి, అది ధర్మముతో కూడినటువంటి కోరిక అయి ఉంటే దానికి సార్థకత. ధర్మ అర్థ కామ మోక్ష. మోక్షము అంటే చచ్చిపోయి స్వర్గానికి పోవడం మోక్షం కాదు. మనము ఈ రోజు మనం ఉండేటువంటి స్థితి నుండి బయటపడి విశాల ప్రపంచంలోనికి హాయిగా వెళ్ళడం, అది మోక్షం. లిబరేషన్ అంటాం. లిబరేషన్ అంటే ఇవాళ మీ పిల్లలందరూ కూడా ఒక నియమ నిబంధనలతో కట్టుబాటుతూ ఉండేటువంటి పిల్లలు. మీరు ఎంతవరకు కట్టుబాటుతో ఉంటారు? తల్లిదండ్రుల వద్ద ఉంటారు, చదువుకునేటువంటి స్థాయి వరకు ఉంటారు. కానీ ఆ తర్వాత పైకి ఎదిగిన తర్వాత ప్రపంచాన్ని చూస్తారు. ప్రపంచంలో నిన్ను గుర్తించబడేటువంటి ఒక గొప్ప వ్యక్తిగా, నీకు ఒక ఐడెంటిటీ ఉండేటువంటి విధంగా, నలుగురి చేత గౌరవించబడేటువంటి విధంగా ఉండాలంటే నువ్వు సరైనటువంటి మార్గంలో నడవాలి. అది నీకు లభించేటువంటి ముక్తి అన్నమాట. ఇక మనం జీవనయానం లోపల బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము, ఈ దశల తర్వాత ముక్తిని పొందడం అంటే ఈ సంసార సుఖాలన్నింటినీ నియమానుసారం అనుభవించి తదుపరి జీవనయానం అంతా కూడా భగవంతుని సేవలో గడుపుతాం అనేటువంటి దృష్టితోని తదుపరి జీవితం అంటే ఈ బ్రతుకు తర్వాత ఉండేటువంటి దానిలో కూడా ఒక ధర్మంగా భగవంతుని సేవలో తరిస్తాను అని అనుకుంటే అది ముక్తి మార్గం అవుతుంది. సో ఈ రకంగా మనిషి జీవనయానం లోపల ఉండేటువంటి అన్ని పద్ధతులను సక్రమంగా మనం నిర్వహించడం కోసం, వీటిని సక్రమంగా నిర్వహించండి అని చెప్పడం కోసం మనకు గురు పరంపర కావాలి. ఎందుకు? ప్రశ్నించేటువంటి పిల్లలు మీరు, జవాబు చెప్పేటువంటి ఉపాధ్యాయుల వారు ఇక్కడ ఉండాలి. వెనకట మనం గురువు గారిని ఆచార్యుడు అని అనేవారు. ఆచార్యుడు అంటే ఆచరించి చూపేవాడు. తాను కేవలం చెప్పడమే కాకుండా ఇది ఈ రకంగా ఉండాలి అంటే గురువుగారు చెప్పడం, మాట చెప్పడం కాదు, గురువుగారిని చూస్తేనే ఆచరించేటువంటి విధంగా శిష్యుడు ఉండేలాగా తాను జీవనాన్ని గడిపేవాళ్ళు అన్నమాట. అటువంటి ఆచార్య పరంపరలో ఈ సనాతన ధర్మం మన ప్రాంతం లోపల ఈ దేశమంతా పరిడవిల్లడం కోసం పిల్లలందరికీ ఆనాటి సమాజానికి అందజేయాలనేటువంటి ఉద్దేశంతో భక్తి మార్గాన్ని ప్రబోధించారు. భక్తి మార్గం అంటే ఏంటిది? మనం ఒక సూపర్ పవర్ ఉన్నది, ఒక శక్తి స్వరూపం ఉన్నది. ఆ శక్తి స్వరూపం ద్వారా ఇవన్నీ పనులు నిర్వహించబడుతున్నాయి. దాని కనుసన్నల్లో మనం నడుచుకుంటూ ఉన్నాము. ఆ దారి తప్పితే మనం ఏది భ్రష్టు పట్టిపోతాము, మనం ధర్మం నుండి దూరమైపోతాము. తద్వారా మన జీవనం కష్టమవుతుంది అనే ఉద్దేశంతోనే గురువుల వారు వివిధ మార్గాల ద్వారా భగవంతుని చేరడం కోసం మనం చెప్పాలనుకునేటువంటి, మనం నేర్చుకోవాలనుకునేటువంటి ధర్మ సూక్ష్మాలన్నీ కూడా తెలియపరచడం కోసం గురు పరంపర లోపల ఈ భారతదేశం లోపల చాలామంది వివిధ పద్ధతుల లోపల భగవంతుని చేరేటువంటి మార్గాలు, సనాతన ధర్మం ద్వారా మనం పొందేటువంటి ముక్తి మార్గాలు చెప్పారు. అందులో ప్రధానంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఆ కాలంలో పరిడవిల్లినటువంటి భక్తి మార్గాలు ఒకటి అద్వైతము. అద్వైతము, ద్వైత అంటే రెండు, అద్వైతం అంటే ఒకటి. ఈ సృష్టి మొత్తం మన లోపల ఉండేటువంటి ఆత్మ ఇవన్నీ కూడా ఒకటే, ఒక బ్రహ్మము అన్నాడు. అద్వైతం అనేటువంటి పదాన్ని వాడి ప్రచారంలో తీసుకొచ్చినటువంటి ఆచార్యవర్యులు శంకరాచార్యులు. అద్వైతం.
అంతా ఒకటి, వన్నెస్ అనేటువంటి భావన. ఏమిటి ఆ వన్నెస్ అంటే, ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి ప్రపంచాన్ని నడిపించేది ఒక శక్తి, అది సత్యం, ఎటర్నల్. అది ఎప్పుడు అది సమసిపోనటువంటి సత్య మార్గం ద్వారా మనం నడుచుకున్నట్లయితే మన జీవనం సుఖమయమవుతుంది. అది అద్వైతము అనేటువంటి భావనను ప్రబోధించడం కోసం భారతదేశాన్ని అంతా పలుమార్లు తిరుగుతూ వివిధ మఠాలు ఏర్పాటు చేసి తన శిష్య బృందము ద్వారా ప్రజలలో చైతన్యాన్ని తీసుకురావడం కోసం భక్తి మార్గాన్ని, మనం చెప్పుకునేటువంటి ఈ సనాతన ధర్మాన్ని అందజేయడం కోసం అద్వైత మత సిద్ధాంతాన్ని ప్రబోధించి వ్యాపింపజేసినటువంటి మహనీయుడు 700 సంవత్సరం అంటే ఇప్పటికి దాదాపు 21వ శతాబ్దం కదా, 1400 సంవత్సరాల క్రితం కేరళ రాష్ట్రంలో ప్రారంభమైనటువంటి ఇది అద్వైత మత ప్రచారం భారతదేశం అంతా కూడా విస్తరించింది. ఆ రకంగా మఠాలు ఏర్పరిచారు ఆది శంకరాచార్యుల వారు. ఆ తదుపరి 10వ శతాబ్దం 10-11 కాలంలో విశిష్టాద్వైతం ప్రబోధించడం జరిగింది. విశిష్టాద్వైతం లోపల ప్రధానంగా విష్ణుమూర్తి అనేటువంటి ఒక సూపర్ పవర్, భగవత్ స్వరూపుడు విష్ణుమూర్తి. ఆయన ఈ సకల చరాచర సృష్టిని సృష్టించి నడిపిస్తున్నాడు. మనలో ఉండేటువంటి, మన లోపల ఉండేటువంటి ఆ జ్యోతి కూడా ఆ విష్ణువు యొక్క స్వరూపమే అని ప్రబోధ చేసి మనకు మంచి మార్గాన్ని అందించినటువంటి మహనీయులు విశిష్టాద్వైతం. విశిష్టాద్వైతంలో వైష్ణవ సాంప్రదాయం, విష్ణుమూర్తి ప్రధానం, విష్ణుమూర్తి యొక్క అంశ ఈ భూమి మీద ఉండేటువంటి అన్ని జీవుల్లో ఉన్నదని ప్రచారం చేసినటువంటి అతను రామానుజాచార్యులు. రామానుజాచార్యులు మనం హైదరాబాద్కి వెళితే మనం సమతామూర్తిని దర్శించుకుంటాం. ఇవాళ ఉండేటువంటి ఇన్ని రకాల కులాలు మతాలు అవన్నీ వేరు కాదు, మనుషుల లోపల ఉండేటువంటి ఆ జ్యోతి స్వరూపం విష్ణుమూర్తి యొక్క అంశ అని మనమంతా సమానమైనటువంటి భావాన్ని ప్రజల లోపల చొప్పించి తాను ఆచరించి చూపినటువంటి మహనీయుడు రామానుజాచార్యులు. వారిది విశిష్టాద్వైతం, అదొక భక్తి మార్గం. ఆ తర్వాత 13వ శతాబ్దంలో మధ్వాచార్యుల వారు ద్వైతం, జీవుడు దేవుడు సపరేట్, రెండు వేరు. మనం చెప్పుకునేటువంటి విశిష్టాద్వైతంలో విష్ణువు యొక్క అంశనే మన శరీరం లోపల ఉన్నదని చెప్పినటువంటి దానికి వ్యతిరేకంగా జీవుడు వేరే, దేవుడు వేరే. మనము ఈ జీవులు, సృష్టిలో ఉండేటువంటి జీవులు, మెటీరియలిస్టిక్ జీవులన్నీ కూడా మనం చివరికి ముక్తి మార్గంగా భగవంతుని చేరడం కోసం ప్రయత్నం చేస్తున్నామని మధ్వాచార్యుల వారు ద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించాడు. సరే, ఎవరి దారి ఏది అయినప్పటికీ కూడా ఒకే చెట్టుకు ఉండేటువంటి నాలుగు కొమ్మలు అనుకుందాం. ఒకే చెట్టు, ఇదంతా వేద సారం. వేదము లోపల ఉండేటువంటి జ్ఞాన సంపదను నలుగురికి నాలుగు విధాలుగా పంచేటువంటి ప్రయత్నం చేశారు. అది భక్తి మార్గము ద్వారా. సో భక్తి మార్గము ద్వారా మనము నడుచుకున్నట్లయితే మన లోపల ఉండేటువంటి ఆలోచన విధానం మారుతుంది. మనము అంటే మన లోపల ఉండేటువంటి ఆత్మ శరీరం రెండు ఏకమవుతాయి అంటారు. దాన్నే యోగా అంటారు. అందుకే మనం ఏదైనా ఒక మంచి విషయాన్ని చెప్పుకునే ముందు ఒక 10 నిమిషాలు యోగా చేయండి రా నాయన అంటాం. అంటే మనస్సును స్థిమితంగా ఉంచుకోండి, కంట్రోల్లో ఉంచుకోండి అని అంటాం అన్నమాట. కాబట్టి యోగా మార్గంలో మనం పయనిస్తూ ఇలాంటి భక్తి ప్రపత్తులు కలిగినటువంటి జీవనాన్ని కనుక మనం అలవరుచుకున్నట్లయితే అన్నిట్లో విజయులం అవుతాం. ఎవరైనా కోరుకునేది మన అన్నిట్లో విజయులుగా ఉండాలని. ఇవాళ పాకిస్తాన్ పైన యుద్ధం జరిగినప్పుడు మన బ్రహ్మోస్ చూపినటువంటి ప్రతాపాన్ని చూస్తే బ్రహ్మాస్త్రం ప్రపంచమంతా గడగడలాడిపోయింది. అసలు విస్తుపోయి చూసింది, భారతదేశంలో ఇంత శక్తివంతమైనటువంటి ఆయుధాలు ఉన్నాయా అని మొన్న ప్రయోగించేంత వరకు కూడా ప్రపంచానికి తెలియదు. మన తెలివితేటలు అలాంటివి. ఇవాళ ప్రపంచాన్ని శాసించేటువంటి తెలివి కల వాళ్ళను తయారు చేస్తున్నటువంటి ఆచార్య వర్గం, వారి ద్వారా విద్యను గరుస్తున్నటువంటి మీరందరూ కూడా ప్రపంచం లోపల ఏ ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళినా భారతీయులు ఉన్నారు, గుర్తుంచుకోండి. నేను మా అమ్మాయి కెనడాలో, అమెరికాలో ఉంటుంది. అమెరికా 3 సార్లు వెళ్ళినాను. కెనడాలో మా కొడుకుంటాడు, నేను అక్కడికి వెళ్ళినాను. I have interacted with the shop వాళ్ళందరితో చూస్తే వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు కనుక చూసినట్లయితే ఇండియన్స్ చాలా తెలివికల్ల వాళ్ళు అని అనిపించారు. మన ఇంటరాక్షన్, మనం ఒక క్వశ్చన్ చేసేటువంటి విధానం, ఇవన్నీ చూస్తుంటే నిజంగా ప్రపంచం లోపల ఉండేటువంటి ఇంటలెక్చువల్స్ అందరూ కూడా ఎక్కువ మంది ఈ భారతదేశంలోనే ఉన్నారు. అందుకని ఎక్కడ పోయినా ఏ దేశంలోకి వెళ్ళినా కూడా హాయిగా ఉద్యోగులు సంపాదించుకొని బ్రతకగలుగుతున్నారంటే వారి తెలివితేటలే. దానికి ప్రధానమైన కారణం మన భరతమాత మనకిచ్చినటువంటి ఈ గాలి, ఈ నేల, ఇక్కడ పుట్టినందుకు, ఈ నీళ్లు తాగినందుకు పుట్టుకతో వచ్చినటువంటి మన తెలివితేటలు, వాటిని పదిలపరుచుకుందాం, ఒక గొప్ప శక్తిగా మనం ఎదుగుదాం. మరి నేను చెప్పినటువంటి మంచి మాటలు విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై శ్రీరామ్.
రాముల వారు అంటే నాకు బాగా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా రాముల వారి సేవ మోసేటువంటి వాడిని. రిటైర్ అయ్యే ముందు 108 రామాలయాలు దర్శనం చేసుకోవాలని మొక్కుకున్నాను. 108 రామాలయాలు దర్శనం చేసుకున్నాను. నా ప్రాంతం లోపల ఉండే రామాలయాలు అన్నీ కూడా లాస్ట్కు అయోధ్య రాముల వారిని దర్శించుకోవాలనుకున్నాను. 108వ రామాలయం, 108వ రామాలయం అయోధ్య రాముల వారిని దర్శించుకున్నాను. ఇదే క్రమం లోపల నేను పద్యాలు రాసేటువంటి అలవాటు ఉన్నది. రాముల వారి పేరు మీదనే జానకీపతి శతకం అని శతకాన్ని నేను రచించాను. ఆ తర్వాత నా రిటైర్మెంట్ సెప్టెంబర్లో రిటైర్ అయ్యాను నేను. సో రిటైర్మెంట్ రోజు ఆ పుస్తక ఆవిష్కరణ కూడా జరిగింది. అందులో ప్రధానంగా రాముల వారిని నేను అనుకున్న విధంగా స్తుతించుకున్నాను. సో రాముల వారు ఎప్పుడు నాతో ఉండాలి నాయన, మరి నీ పాదధూళి నాకు సోకితే చాలు అని ఎప్పుడు కోరుకునేటువంటి ఆంజనేయులాగా ఎప్పుడు రాముల వారు నా పైన ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే జై శ్రీరామ్ అని నేను జై శ్రీరామ్ అని కొట్టించుకున్నాను. ఎప్పుడు ఇట్లా చూసుకొని ఇట్లా దండం పెట్టుకుంటాను. సో భక్తి భావం అనేటువంటిది మనను ఒక మంచి స్థానానికి తీసుకొని పోయేటువంటి ఆయుధంగా మనం భావిద్దాం. అందుకనే మనం కూడా తప్పకుండా ప్రతిరోజు గుడికి వద్దాం, ఓకేనా? సో ధర్మం ఆచరించే క్రమం లోపల మనం చేయాల్సిన మొదటి పని ఏంటి చెప్పండి? తప్పకుండా బొట్టు పెట్టుకోవాలి. మేము ఈ ధర్మాన్ని ఆచరిస్తాం, మనం ధర్మం వైపు ఉన్నాం, అంతేనా కదా? పాండవులు కౌరవులు కథ చెప్తే మనం ఎటువైపు ఉన్నాం? ధర్మాన్ని ఆచరించే వాళ్ళం అని తెలియాలంటే మనం తప్పకుండా అది, ఓకేనా?
సో చిన్న గేమ్ ఆడదామా? 10 మినిట్స్ యాక్టివ్ అవ్వడం కోసం, ఓకేనా? నేను చెప్పింది ఆపోజిట్ చేయాలి. అండ్ ఇవాళ టిప్ చెప్పడం మర్చిపోయా కదా, నేను డైలీ ప్రతిసారి మీకు ఆపోజిట్ చేయమని ఎందుకు చెప్తూ ఉంటాను తెలుసా? మన బ్రెయిన్కి అలా ఆపోజిట్ చేస్తే.